Mithuna Rasi, నేను మీ వాడ్రేవు ఆదినారాయణరావు, ఆది ఆస్ట్రాలజీ. Mithuna Rasi గురించి ఈ అక్టోబర్ నెలలో ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. అద్భుతంగా ఉండబోతుందండి. ఏంటంటే ఇక్కడ చెప్పాల్సిందంటే మీ రాశిలోనే కుజుడు ఉండడం, కొద్దిగా కోపం ఉంటుందండి మీకు. అది కూడా ఇరవై తారీఖు వరకు మాత్రమే కోపాలు బాగా ఉంటాయి. ఫ్లరిషింగ్గా ఉంటారు, ఫ్లరిషింగ్గా ఉంటారు, కోపతాపాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, మనశ్శాంతిగా ఉండండి, కోపాలు బయటకు ఎక్స్ప్రెస్ చేయొద్దు. మీరు చాలా తెలివైన వారు, పట్టుదల ఎక్కువ ఉన్నవారు మీరు, అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ఏమవుతుందంటే ద్వితీయ భావంలో కుజుడు మీకు ఇరవై తారీఖు నుంచి వస్తున్నాడు. అంత మంచిది కాదండి. ఫైనాన్షియల్ స్టేటస్లో కానీ, కుటుంబ పరంగా కానీ, మీ వాయిస్ కానీ, మీ డబ్బింగ్ కానీ, లేకపోతే మీ సింగింగ్ వచ్చి బాగా వాళ్ళ వాళ్ళకి కానీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అంటే ఒక పట్టాన్న మీకు ఏ అవకాశము దక్కదు. అంటే దక్కదని మీరు ఏ వేరే విధంగా అనుకోకండి. ఎంత డబ్బులు వచ్చినా ఖర్చు అయిపోతూ ఉంటాయి. సెకండ్ భావంలో కుజుడు అంత మంచివాడు కాదు. కుటుంబంలో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంటాడు కుజుడు. నిజ అలా ఉన్నంత మాత్రాన మిగతా గ్రహాలు ఇస్తాయండి, మీరు ఏం వరి అవసరం విషయం లేదు. మీ థర్డ్ భావం చూడండి, శని దృష్టి ఉంది. శని దృష్టి ఉండడం వల్ల శని శని దృష్టి ఉండడం వల్ల మీ మీ తోబుట్టువులకి, మీ అక్క చెల్లెళ్ళకి, అక్కలు కాదు చెల్లెళ్ళకి, తమ్ముళ్ళకి కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ మనస్పర్ధలు రావు. జాగ్రత్త, వాళ్ళ యొక్క డెవలప్మెంట్స్ చూస్తుంటారు మీరు. అలాగే వాళ్ళు కూడా మీ యొక్క ఉన్నతిని కోరుకుంటూ ఉంటారు. ఇక్కడ చూడండి, ఫోర్త్ భావంలో రవి బుధులు ఎలా ఉన్నారు, పర్ఫెక్ట్గా ఉన్నారు కదా. చదువు ఎంత బాగా వస్తుంది, కంఫర్టబుల్నెస్ ఎంత బాగుంది మీకు, ఎంత బాగుందండి. చదువు విషయంలో బ్రహ్మాండంగా ఉంటుంది. మీ తల్లిగారికి ఆరోగ్య పరిస్థితి చాలా బాగుంది. ఫోర్త్ భావాన్ని గురుడు కూడా చూస్తాడు, కేతు కూడా అక్కడే ఉన్నాడు. చక్కగా చదువు రావడము, మీరు వాహనాలు, గృహాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అవకాశం ఉన్నది ముందండి, మీ గృహ సౌఖ్యం ఉంది, వాహన సౌఖ్యం ఉంది, అద్భుతం. పంచమ స్థానంలో బుధుడితో కలిసిన శుక్రుడితో కలిసిన రవి ఇలా కనుక ఉంటే, పంచమ స్థానంలో బుధ శుక్రులు ఉంటే వాళ్ళకి వివాహాలు ప్రేమ పెళ్లిళ్ళు అవుతాయి అని అర్థం. లవ్ మ్యారేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. బుధ మిథున లగ్నం వాళ్ళకి, Mithuna Rasi వాళ్ళకి, మిథున లగ్నం వాళ్ళకి కానీ పంచమ స్థానంలో బుధ శుక్రులు ఉంటే వాళ్ళకి ప్రేమ పెళ్లిళ్ళు అవుతాయి, లవ్ మ్యారేజ్ అవుతాయి. సరే, రవి కూడా ఉన్నాడు అంటే ఇక్కడ అలా ఉండడం వల్ల ఏమవుతుంటారంటే సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి, నటనా రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుందండి. ఎందుకంటే శుక్రుడు పంచమాధిపతి పంచమ స్థానంలో ఉన్నాడు, ఫోర్త్ హౌస్ లార్డ్ కోణంలో ఉన్నాడు. రవి రవి బుధ శుక్రులు బ్రహ్మాండంగా ఉన్నారు కదండి. అంటే పంచమ స్థానం ఉన్నారంటే ప్రేమ వివాహాలు అవడము, ప్రేమగా ఉండడము, స్పోర్ట్స్ రంగంలో రాణించడము, నటనా రంగం అంటారు సరా, సినిమా రంగం, టెలివిజన్ రంగంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు రావడము. అంతేకాకుండా సంగీతం, సాహిత్యం, నృత్య కళాకారులకి మంచి అభివృద్ధికరంగా అద్భుతంగా ఉంటుందండి, అందులో సందేహమే లేదు. స్టాక్ మార్కెట్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా అంటే పదమూడో తారీఖు నుంచి శుక్రుడు మారుతున్నాడు. ఏదేమైనా కుజ దృష్టి కూడా ఉంది కాబట్టి స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రా ఎలక్ట్రానిక్స్ రంగంలో ఉన్న వాళ్ళకి, ఆ వాటిలో షేర్ మార్కెట్లో, ఆటోమొబైల్ ఇండస్ట్రీస్ ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ సైడ్ కూడా ఉన్న వాళ్ళకి, రవిబుధుల కాంబినేషన్ కదా, ఫైనాన్స్ సైడ్ ఉన్న వాళ్ళకి బాగుంటుంది. ముఖ్యంగా అండి ఆస్ట్రాలజీ సంబంధించిన ఆస్ట్రాలజర్స్ ఉంటారు సరా, నిజాయితీగా అద్భుతంగా చెప్తుంటారు, వాళ్ళకి మంచి రోజులండి. అలాగే కాస్ట్ అకౌంటెంట్స్, చార్ట్ అకౌంటెంట్స్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటే చాలా ఉంటుంది, లెంగ్త్ అవుతుంది. సరే, బుధ శుక్రులు మనకి ఆరో భావంలో ఉన్నారండి. శుక్రుడు ఆరో భావంలో మంచివాడు కాదు. మీ రాశ్యాధిపతి బుధుడు మంచివాడే. ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల కేంద్రాధిపత్య దోషం పోగొడతాడు, సందేహం లేదు. సో పైగా గురుదృష్టి కూడా ఉంది ఆరో భావానికి. అంటే శత్రు భయం లేకుండా ఉండడము, రుణ బాధలు లేకుండా ఉండడము, ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి మీకు ఇవ్వడము ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాకుండా సప్తమ స్థానాన్ని కుజుడు చూస్తున్నాడు. సప్తమాధిపతి రిట్రగేషన్లో ఉన్నాడు ఉండాయి. అంటే పదో తారీఖు నుంచి వక్రస్థితిలో వస్తాడు. ఇక్కడ ఏమవుతుందంటే ఇంత ముందుడి కంటే ఫలితాలు మంచి ఫలితాలు ఇస్తాడు. అంటే భార్యాభర్తల విషయంలో ఒక అనురాగము, అండర్స్టాండింగ్స్ బాగుండడము, మీ బిజినెస్ పార్ట్నర్స్ బాగుండడము, మీరు వాహనాలు, గృహాలు, గోల్డ్, మంచి మంచి బట్టలు కొనుక్కోవడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అష్టమ భావాన్ని కుజుడు చూస్తున్నాడు, అలాగే గురుడు చూస్తున్నాడు. అంటే మీకు తలవంతరంగా వచ్చే ధనయోగం బాగుందండి. ఆయుర్దాయం కూడా బాగుంటుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఏమాత్రం ఇబ్బంది ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. పైగా శని భాగ్యంలో ఉన్నాడు. ఇక్కడ ఏమో చెప్పాలంటే భాగ్యాధిపతి భాగ్యస్థానంలో ఉండడం అదృష్టం, వక్రగతిలో ఉన్నాడు అంటే మరింత అదృష్టాన్ని కలిగిస్తాడు అనడంలో సందేహం లేదు. ఎలా కలిగిస్తాడు? మీరు చేస్తున్న వ్యాపారాలు ఉన్నాయి అంటే automobile industries, coal, oil and gas, ఇవంటే జర శని కారకత్వాలు ఉన్నటువంటి ఉంటాయి కదా, వాళ్ళ బిజినెస్ అంటే రియల్ ఎస్టేట్ రంగము, సాఫ్ట్వేర్ రంగ ఉద్యోగస్తులకి, సాఫ్ట్వేర్ బిజినెస్లకి వాడికి మంచి అవకాశాలు, అద్భుతమైన అవకాశాలు చాలా బాగున్నాయండి. ఏమాత్రం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి మీరు బిజినెస్. పైగా తీర్థయాత్రలు చేస్తారు. మీ గురువుగారితో వాటితో తీర్థయాత్రలు చేయడము, మీ గురుగారు సందర్శించడము, పాదపూజ చేసుకోవడము, విదేశాలు భాగ్యంలో శని విదేశాలు తీసుకెళ్తాడు కదండి, డౌటా ఏం లేదు, ఖచ్చితంగా ఉంటుంది. రాహు దశమంలో ఉన్నాడు, ఇది కూడా ఒక ఇండికేషనే కదా. రాహు దశమంలో ఉన్న రాహు విదేశాలకు వెళ్ళడము, ఆయన పైగా జలతత్వ రాశిలో ఉన్నాడు కాబట్టి విదేశాలు వెళ్ళడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. పైగా ఆయన దశమంలో ఉన్నాడు కాబట్టి మంచి మంచి ఉద్యోగాల్లో కూడా మంచి ఉద్యోగాల్లో కూడా స్థిరమైన స్వభావం కలిగి ఉండి స్థిరంగా ప్రమోషన్స్ రావడము, మంచి ఉద్యోగాల్లో ఉండడము జరుగుతుంది. ఇప్పుడు ఏంటంటే ఉద్యోగంలో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి, యూఎస్లో కూడా వాటిలో కూడాను. కాబట్టి ఏంటంటే మీరు జాగ్రత్త కాన్సన్ట్రేషన్ బాగా చేసుకోండి. పైగా మీకు ఈ ఈ నెల మొత్తం కూడా ఈ నెల ఈ నెలలో మొత్తం అంటే ఈ నెలలో మనకి అమ్మవారి యొక్క దసరా మహోత్సవాలు వస్తున్నాయి. అమ్మవారి పూజ చేసుకోండి, మంచి శుభఫలితాలు ఉంటాయండి. వెంకటేశ్వర స్వామి దగ్గర ఆరాధన చేసుకోండి, మరింత శుభఫలితాలు ఉంటాయనడంలో ఏమాత్రం సందేహం లేదు. మిథున రాశి వాళ్ళకి ఈ నెల మొత్తం కూడా చాలా బాగుంది, మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి.